గోవు యొక్క, అందుకనే మన వాళ్ళు పూర్వం ఇంటిలోనే గోవుని కట్టేవారు. కుక్కని ముట్టుకోకూడదండి. కుక్కని ముట్టుకుంటే స్నానం చేయాలి. మనకి చాలామంది తెలియక కాశీయాత్రకు వెళ్ళి ఇంటికి వచ్చి కాశీ సమారాధనలో కుక్కని పూజిస్తారు. కుక్కకి మెడలో గారెల దండ వేస్తారు. అది శుద్ధ తప్పు. కాలభైరవుడి యొక్క వాహనం ఏదైతే ఉంటుందో అది కుక్క అన్నమాట, శునకం. కానీ దాన్ని ముట్టుకోకూడదు. మనం ఏం చేస్తున్నాము? చేసేటువంటిది పెద్దవాళ్ళు చేశారు కదా అని ఎవరో చేసి ఉంటారు, దాన్ని అనుసంధానంగా అనుకరించడం అనేటువంటిది ఆ కాలానికి చెందింది. ఇప్పుడు చాలా పీడిఎఫ్లు వస్తున్నాయి. చాలామంది చదువుకున్న పండితులు ఎక్కువగా విరివిగా ఏ ప్రదేశంలో ఎక్కడ ఏం జరిగిందో మనకి ప్రసార మాధ్యమంలో తెలుస్తోంది కదా. అందువల్ల మన పూర్వీకులు చెప్పిన మాట వింటూ వారు తప్పు చేశారు అనేటువంటిది మనం అనుకోకూడదు. ఆ రోజు వారికి అది సరిపోయింది, ఈరోజు మనకి మనం ప్రయత్నం చేస్తున్నాం. వాళ్ళ ఆశీర్వచనం వలనే మనం ఈ కుక్కకి మెడలో గారెల దండ వేయకూడదు అనేటువంటి విషయాన్ని మనం తెలుసుకుంటూ ఉన్నాం. కుక్కను ముట్టుకుంటే 3 రోజుల పాటు చాంద్రాయణ వ్రతంలాగా ఒక కృచ్ఛ వ్రతాలు ఉన్నాయి. దానిలో గోక్షీరము, గోదధి, గోఘృతము, గోమూత్రము, గోమయము అవి త్రాగాలట. అలా 3 రోజులు నిరాహారంగా ఉన్నట్లయితే దోషం తొలగుతుంది అంటారు. మనకి ఈ మధ్యకాలంలో మర్యాద రామన్న అని ఓ సినిమా చూసి ఉంటారు. రాయలసీమలో ఇంటిలోనే గోవులను కట్టేస్తారు అనేటువంటిది చూపించారు. నిజంగా చెప్పాలంటే మన తెలుగునాట అన్ని చోట్ల భారతదేశం అంతా కూడా ఇంటిలోనే గోవులు ఉండేవి, పశు సంపద ఉండేది. పిల్లలలాగానే వాటిని కూడా సేవ చేస్తూ ఉండేవారు, పోషిస్తూ ఉండేవారు. ఒక 50 సంవత్సరాల క్రితం మీరు ఫోటో చూడండి, వాళ్ళతో పాటు పక్కన గోవులు కూడా ఎడ్లు కూడా ఉంటాయన్నమాట. గోవు యొక్క మెడ దగ్గర ఆ గంగడోల దగ్గర అలాగా కాస్త రబ్ చేస్తే, దురదగా ఉందని కాస్త దువ్వితే అక్కడ మనకున్నటువంటి దోషాలన్నీ తొలగుతాయి, గో సేవ చేసినట్టుగా అంటారు. అదేవిధంగా గోవుని మనం పట్టుకున్నాం, గోవుకి చక్కగా స్నానం చేయించాం, గోవుకి మేత పెట్టాం.